హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఆషాఢ మాసంలో అయితే గోరింటాకు ఆరుసార్లు పెట్టుకోవాలి అంటారు కదా అండి. మేమైతే ఆరుసార్లు కాదు కదా, ఒక్కసారి కూడా పెట్టుకోలేదండి. లాస్ట్ వీక్ ఆషాఢం లాస్ట్ వీక్లో అయితే మేము గోరింటాకు పెట్టుకున్నామండి. మాకైతే దొరకలేదు గోరింటాకు ఇక్కడ, సో అందుకే లేట్ అయిందండి. మా పిల్లలిద్దరూ ఎంత ఇంట్రెస్ట్గా పెట్టుకుంటున్నారో చూడండి. మా విన్ను బాబు అయితే రెండు చందమామలాగా రెండు చేతులకైతే గోరింటాకు పెట్టుకున్నాడు. సో మొత్తం పెడదామంటే మా చిన్న బాబు ఆగట్లేదు. ఇంకా చిన్న బాబు కూడా చిన్నగా పెట్టేశానండి. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు పిల్లలైతే. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు నేను గోరింటాకు పెట్టుకోవాలంటే చాలా భయమేసేదండి. ఎందుకంటే నేను పెట్టుకుంటే అసలు పెట్టుకొనిచ్చేవారే కాదు మా పిల్లలు. ఒకవేళ పెట్టుకున్నా కూడా మమ్మీ ఇంకెప్పుడు తీసేస్తావు, తీయు తీయు అనేవారు గోరింటాకుని. సో విన్ను వాళ్ళ స్కూల్లో అయితే గోరింటాకు సెలబ్రేషన్స్ జరిగాయట అండి. సో ఆ రోజైతే విన్నుబాబు స్కూల్కి వెళ్ళలేదండి, కొంచెం బాగాలేక. మమ్మీ నేను సెలబ్రేషన్స్ మిస్ అయ్యాను, గోరింటాకు సెలబ్రేషన్స్ మా ఫ్రెండ్స్ టీచర్స్ అంతా ఎంజాయ్ చేశారు, స్కూల్లో గోరింటాకు పెట్టుకున్నారు. నాకైతే ఇప్పుడు గోరింటాకు కావాలి, నువ్వు పెట్టట్లేదు ఏంది మమ్మీ అని అడిగాడు. సో ఇంకా విన్నుబాబు అడిగాక లేట్ చేస్తానా, ఇంటి ముందుకైతే వెళ్తే ఇంటి ముందు అక్కే వాళ్ళదైతే చెట్టుకి గోరింటాకు కనిపించిందండి. సో నేనైతే ఇంకా అది తీసుకొచ్చి మిక్సీ చేసి మా పిల్లలిద్దరికీ అయితే గోరింటాకు పెట్టేస్తున్నా అండి. మా పిల్లలు ఇంత కాముగా సపోర్టింగ్గా కూర్చుంటారు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్ ఉంది అండి గోరింటాకు పెట్టుకోవాలని. ఇదేంటి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తుంది, శ్రావణ మాసం వచ్చాక ఆషాఢం అయిపోయింది కదా అని మీకు డౌట్ రావచ్చండి. అంతకుముందే నేను షార్ట్ వీడియోలో గోరింటాకు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. అప్పుడే చేయాల్సింది, కానీ మా చిన్న బాబు కొంచెం బాగాలేకపోవడం వల్ల నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి. ఇంకా ఎడిటింగ్ చేయడం కూడా కొంచెం లేట్ అయిందండి. సో అందుకనే నేను ఈ వీడియోనైతే లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. విన్నుబాబుకైతే ఒక చేయికైతే కంప్లీట్ అయిందండి గోరింటాకు పెట్టడం. లడ్డుబాబు చూడండి ఎలా చేస్తుండో.
చూడండి, మా విన్నుబాబు గోరింటాకు అయితే పెట్టుకోవడం అయిపోయిందండి. మొత్తానికైతే మమ్మీ ఫ్యాన్ చాలు చేయు, అది తొందర ఆరిపోవాలి కదా అని అంటుండు. నేనైతే ఫ్యాన్ చాలు చేశాను. విన్నుబాబు అయితే గోరింటాకు పెట్టుకొని కూర్చున్నాడు. మా లడ్డు బాబు అయితే కొంచెం సతాయిస్తున్నాడు. తను గోరింటాకు పెట్టుకోవడం ఫస్ట్ టైం అండి. ఇప్పుడైతే లడ్డు కొంచెం పెద్దగా అయినప్పటికైతే. చూడండి, లడ్డు బాబు కూడా రెండు చేతులకి గోరింటాకు అయితే పెట్టుకున్నాడు. నేను ఒక చేయికి ఇట్లా పెడితేనే ఎంత రెడ్గా అయింది చూడండి గోరింటాకు. ఇంకా రెండు చేతులకు పెట్టుకోలేను కదా అండి, నేనైతే ఒక చేయికి అయితే పెట్టుకుంటా అండి. ఇప్పుడు ఇంకో చేయికైతే పెట్టుకోవడం రాదు కదా అండి, ఒక చేయికైతే పెట్టుకుందామని చెప్పేసి నేనైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను. అంతసేపు అంత కష్టపడి పెట్టుకున్నా కదా అండి గోరింటాకు వాళ్ళిద్దరికి పెట్టి. మా పిల్లలైతే ఒక 15 మినిట్స్ 10 మినిట్స్కి అయితే ఎక్కువసేపు ఉంచుకోలేదండి గోరింటాకు. మొత్తానికైతే గోరింటాకు మా పిల్లలు పెట్టుకోవడం అయిపోయింది. ఆషాఢంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోవాలంటారు కదా, మా వారిని కూడా పెట్టుకోండి కొంచెం అని రిక్వెస్ట్ చేశానండి. సో తను కూడా కొంచెం గోరింటాకు అయితే పెట్టుకున్నాడు మధ్యలో చందమామలాగా. చూడండి, మా గోరింటాకు ఎలా ఉందో చూపిస్తాము ఇప్పుడు. ఎలా ఉందండి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.